రైట్, ప్రస్తుతం బీఆర్ఎస్ నేతలందరినీ కూడా అరెస్ట్ చేసి తరలిస్తున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. మనకి ప్రస్తుతం హరీష్ రావు గారు మాజీ మంత్రి అందుబాటులో ఉన్నారు లైవ్ లో, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి. ఈ రోజు రెండు ఘటనలు, మధ్యాహ్నం దాడి ఘటన అండ్ ఇప్పుడు అరెస్టు ఘటనకు సంబంధించి మీ స్పందన ఏంటి, ఏం చెప్తారు?
అంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఖూనీ అయిపోయిందమ్మా. ఇవాళ పోలీసులే దగ్గరుండి కౌశిక్ రెడ్డి గారిపై ఇంటిపై దాడి చేశారు. ఈ దాడి అన్యాయము. దాడి చేసిన గుండాలను అరెస్టు చేయండి, కేసు నమోదు చేయండి, దగ్గరుండి ఈ దాడి చేయించిన పోలీసు అధికారుల మీద చర్యలు తీసుకోండి, న్యాయం చేయండి అని సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ కు మేము వెళ్ళడం జరిగింది. కానీ మాకు న్యాయం చేయలేదు కదా, మమ్మల్ని అరెస్ట్ చేసి ఇటు మహబూబ్ నగర్ జిల్లాకు తెచ్చారు. గంటన్నర సేపటి నుంచి పోలీస్ వ్యాన్లలో వేసి మమ్మల్ని తిప్పుతా ఉన్నారు. ఓఆర్ఆర్ మీద తిప్పారు, కందుకూరు దాటి ఇటు కల్వకుర్తి వైపు తెచ్చి ఇప్పుడు తలకొండపల్లి పోలీస్ స్టేషన్, మరి ఎటో తలకొండపల్లి రూట్ లో పోలీస్ వ్యాన్ వెళ్తా ఉంది. మేమేమైనా రక్షణ కల్పించండి, న్యాయం చేయండి.
ఎస్
ఒక ఎమ్మెల్యే ఇంటి మీద పట్టపగలు నట్టనడి హైదరాబాద్ లో దాడి జరిగింది, కేసు నమోదు చేయండి, గుండాలను అరెస్ట్ చేయండి అంటే న్యాయం అడిగిన మమ్మల్ని అరెస్ట్ చేసి గంటల తరబడి పోలీస్ స్టేషన్ లో ఈ పోలీస్ వాహనాల్లో తిప్పడం ఏంటంటే, ఇవాళ వాహనంలో నాతో పాటు మాజీ మంత్రులు
సార్, ధర్నా చేపట్టినప్పుడు ముందస్తు చర్యల్లో భాగంగానే అరెస్టు చేసినట్టుగా చెప్తున్న పోలీసులకు మీరు ఏం చెప్తారు?
దేనికోసమమ్మా? సారీ,
ముందస్తు చర్యల్లో భాగంగా రెండు గంటల పాటు అక్కడ నినాదాలు చేస్తూ అక్కడ ధర్నా చేశారు కాబట్టి ముందస్తు చర్యల్లో భాగంగా అరెస్ట్ చేశామంటున్నారు.
దేనికి ముందస్తమ్మా? అవునమ్మా, దేనికి ముందస్తు? ఇంటి మీద దాడి చేసిన కత్తులు, కటారలు, కర్రలు, రాళ్లతో దాడి చేసిన గుండాలకేమో రాచ మర్యాదలు చేసి పోలీస్ స్టేషన్ లో సమోసాలు తినిపించి, బిస్కెట్లు తినిపించి, ఛాయలు తాగిపించి, ఎస్కాట్ ఇచ్చి వాళ్ళని ఇంటి దగ్గర దించేస్తారు. ఆ దాడి చేసిన గుండాలను అరెస్ట్ చేయండి, న్యాయం చేయండి మహాప్రభు అని పోలీస్ స్టేషన్ కు వస్తే న్యాయం చేయకుండా మమ్మల్ని అరెస్ట్ చేసి గంటల తరబడి పోలీస్ వాహనాల్లో టెర్రరిస్టులు తిప్పిన తిప్పుతారా? ఈ రాత్రిపూట ఈ దొంగల్లాగా మమ్మల్ని ఈ వాహనాల్లో తిప్పాల్సిన అవసరం ఏంటండి? ఏం తప్పు చేశాం మేము? న్యాయం చేయమనడం తప్ప, దాడి చేసిన గుండాలను అరెస్టు చేయమనడం తప్ప మేము అయ్యో ఇప్పుడు తలకొండపల్లి దాటి ఇప్పుడు కేశంపేట వైపు వెళ్తా ఉంది మా వాహనం. మరి ఏ రాత్రి దాకా తిప్పుతారు, ఎప్పటిదాకా తిప్పుతారు? అంటే ఇలా ఒక పన్నెండు మంది శాసనసభ్యులము, శాసన మండలిలో కేబినెట్ ర్యాంక్ లో ఉన్న ప్రతిపక్ష నాయకుడు మధుసూదనాచారి గారు, ఎమ్మెల్సీలు, మా అందరినీ ఇలా పోలీస్ వాహనాల్లో తిప్పడం
సార్, కేశంపేట పోలీస్ స్టేషన్కి అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నట్టుగా సమాచారం ఉంది, దానికి సంబంధించి మీకు ఏమైనా నోటీసులు అందాయా?
దేని మీదమ్మా?
కేశంపేట పోలీస్ స్టేషన్కు తరలించబోతున్నట్టుగా తెలుస్తోంది, దానికి సంబంధించి మీకు ఏమైనా నోటీసులు అందాయా, ఏమైనా సమాచారం ఉందా?
మాకేం సమాచారం లేదమ్మా. బండ్ల కూర్చోబెట్టిరు, లావట్టి ఈ వాహనంలో వేశారు. మాకు విపరీతంగా నా చెయ్యి కూడా ఎడం వైపు ఆ బాగా ఇబ్బంది కలిగింది. ఆ మరి ఈ వాహనంలో వేసి మా అందరినీ కూడా నాలుగైదు వాహనాల్లో వేసి తిప్పుతా ఉన్నారు రోడ్ల పైన. ఏ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారో ఇప్పటికైతే తెలియదు.
సార్, ఇప్పుడు ఇద్దరు కూడా ఎమ్మెల్యేలుగా ఉన్న వ్యక్తులు, అంటే ఒకరిపై ఒకరు దాడి చేసుకున్న, ఎవరైతే మాటలు యుద్ధం చేసుకున్నారో ఇద్దరు కూడా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తులు. సో భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా, ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు డిమాండ్ చేస్తున్నారు? అసలు మీ డిమాండ్స్ ఏంటి
చూడ చూడమ్మా, ఇప్పుడు కౌశిక్ రెడ్డి
చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు మీరు చెప్పండి, కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నా నా నియోజకవర్గ అభివృద్ధి పార్టీలో చేరిన శుభ సలహాదారు వేం నరేందర్ రెడ్డికి ట్విట్టర్లో ఆయన చేసు చైర్మన్ అయిన తర్వాత మా
కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ ఒక మాట అన్నారు, మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఆంధ్ర తెలంగాణ అనేటువంటి ఒక మాట అన్నారు. రేపు మా సత్తా ఏంటో చూపిస్తాం, ఆంధ్ర వాళ్ళు వస్తే మేము ఊరుకోవాలా అనే మాటలు అన్నారు కదా, దానికి సంబంధించి మీ రెస్పాన్స్ ఏంటి సార్?
NTV గా మిమ్మల్ని కూడా కోరుతున్నామ్మా, ఇది న్యాయం కాదా? ఒక బాధ్యతాయుతమైనటువంటి ఛానల్ గా NTV ఒక ఎమ్మెల్యే ఇంటి మీద పట్టపగలు దాడి చేస్తే మీరు NTV సమర్థిస్తుందా మేడం? నేను అడుగుతున్నా, మీరు ఒక మహిళగా ఒక మహిళగా ఒక మహిళ ఉన్నారు.
సార్, మేము సమర్థించడం లేదు, కాకపోతే ఇద్దరు వ్యక్తులు కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తులు. వారి మాట తీరు కానీ ఆంధ్ర తెలంగాణ అని మాట్లాడడం కూడా సమర్థనీయం కాదు కదా.
ఈ రోజు ఈ రాష్ట్రంలో వినండమ్మా వినండమ్మా వినమ్మా, ఒక మహిళగా పద్దెనిమిది మంది మహిళల మీద రేవంత్ రెడ్డి పాలనలో అత్యాచారం జరిగింది తొమ్మిది నెలల్లో. పద్దెనిమిది వందల మహిళల మీద అత్యాచారం జరిగితే NTV సమర్థిస్తుందా? మొన్న జైనూరులో గోండు మహిళ మీద అత్యాచారం జరిగింది. కల్వకుర్తి మన నాగర్ కర్నూలులో చెంచు మహిళ మీద అత్యాచారం జరిగింది. పద్దెనిమిది వందల మహిళల మీద అత్యాచారం జరిగింది. రెండు వేల ఆరు వందల మర్డర్లు జరిగినాయి. హైదరాబాద్ లో ఒక్కొక్క రోజు నాలుగు నాలుగు మర్డర్లు, నాలుగు నాలుగు అత్యాచారాలు జరుగుతున్నాయి. లా అండ్ ఆర్డర్ కుప్పకూలింది. ఈ రకంగా చేయొచ్చునా? ఈరోజు మీరు కౌశిక్ రెడ్డి మీద ఇంటిని మీద దాడిని మీరు సమర్థిస్తారా? ఏ రకంగా దాడి చేస్తారండి?
లేదు సార్, ఎట్టి పరిస్థితుల్లో సమర్థించే అవకాశం లేదు.
ఒకవేళ కౌశిక్ రెడ్డి ఏదైనా మాట్లాడితే మీరు మాటతో సమాధానం చెప్పండి. దాడి చేస్తామంటే మేము దాడి చేయలేకనా? మేము దాడి చేస్తే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బ కదా? మేము కష్టపడి తెలంగాణ తెచ్చిన వాళ్ళం. పదేళ్ల kcr పాలనలో ఏ ఒక్కరి మీదనన్నా హైదరాబాద్ లో దాడి జరిగిందా? ఆంధ్ర తెలంగాణ అనే భేదాభిప్రాయం kcr గారి పాలనలో ఏ రోజైనా చూశారా? రేవంత్ రెడ్డి దిక్కదో పట్టించడానికి ఒక చిల్లర డ్రామా ఆడుతా ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఒక ఎమ్మెల్యే మీద దాడి అయితే ఒక ముఖ్యమంత్రిగా దాన్ని ఖండించడా? బాధ్యుల్ని అరెస్టు చేయమని రేవంత్ రెడ్డి ఆదేశించడా? స్పీకర్ గారు, శాసన సభాపతి ఒక ఎమ్మెల్యే మీద దాడి జరిగితే ఖండించడా? డీజీపీ శాసన ఒక ఎమ్మెల్యే మీద దాడి జరిగితే ఖండించడా? దీన్ని మాట్లాడడం చేత కాదు, కానీ ఏదో చిల్లర ప్రయత్నాలు చేసి ఇంకా దీన్ని ఏదో దాడి పక్కకు పట్టే ప్రయత్నం చేస్తున్నారు
సార్, వ్యక్తిగతంగా దూషణల వరకు ఓకే, కాకపోతే ఆంధ్ర తెలంగాణను తీసుకురావడం మీరు సమర్థిస్తారా?
ప్రజలు. సీఎం kcr పాలనలో ఎప్పుడైనా జరిగా? ఎంత బాగా kcr పాలనలో తొమ్మిదిన్నరేళ్లు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయాం. హైదరాబాద్ ప్రజలందరినీ తమ బిడ్డలుగా కంటికి రెప్పలాగా కాపాడుకున్నాడు kcr. హైదరాబాద్ లో ఉన్న ప్రతి ఒక్కరూ మా బిడ్డలని చెప్పి గొప్పగా చెప్పిండు kcr. అదంతా కూడా తెలుసు. ఈ దాడి మీద గుండాలను అరెస్ట్ చేయండి అంటే గుండాలను అరెస్ట్ చేయకుండా న్యాయం కోసం వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఎట్లా అరెస్ట్ చేస్తారండి? ఇది ఎక్కడ న్యాయం అండి? ఇవాళ రెండు గంటల నుంచి మమ్మల్ని పోలీస్ వాహనాల్లో తిప్పుతా ఉంటే అసలు ఇది ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా? వెనకటికి నక్సలైట్లను రాత్రిపూట వాహనాల్లో తిప్పి తిప్పి ఎక్కడనో ఎన్కౌంటర్ చేసినట్టు ఇవాళ మమ్మల్ని కూడా ఈ జంగల్లో ఆ మహబూబ్ నగర్ అడవుల్లో తీసుకుపోతా ఉన్నారు. ఈ రాత్రిపూట చేయండి, మాకేం అభ్యంతరం లేదు. ఉద్యమాలు చేసినాం, పోరాటాలు చేసిన వాళ్ళం, వీటికి మేము భయపడేటోళ్ళమేం కాదు. దేనికైనా ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉన్నాం. కానీ రాష్ట్రానికి అన్యాయం జరగద్దు, ఈ రాష్ట్రం ఇమేజ్ దెబ్బతినద్దు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినద్దు, హైదరాబాద్ ప్రజలకు నష్టం జరగద్దు, ఈ రాష్ట్రానికి నష్టం జరగద్దని కోరుకునేటువంటి వాళ్ళం తప్ప మేము ఈ రాష్ట్ర ప్రజల కోసం పాటుపడేటోళ్ళం, ప్రాణాలకు తెగించి తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళం, గడ్డి పోచల్లాగా ఎమ్మెల్యే పదవులు రాజీనామా చేసిన వాళ్ళం. మేము ఈ రేవంత్ రెడ్డి తాటాకు చప్పుళ్లకో, ఈ అక్రమ అరెస్టులకో, ఈ అక్రమ కేసులకో భయపడే వాళ్ళం కాదు. న్యాయం కోసం కొట్లాడతాం, ధర్మం కోసం కొట్లాడతాం. అవసరమైతే కేంద్ర హోంశాఖ దగ్గరికి కూడా వెళ్ళి ఈ మీద విచారణ జరపాలి.
సార్, ప్రస్తుతం ఈ అరెస్టు వ్యవహారానికి సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు?
ఈ ప్రభుత్వమే ఖమ్మంలో దాడి చేయించింది, సిద్దిపేటలో దాడి చేయించింది, ఈ రోజు హైదరాబాద్ లో దాడి చేయించింది.
మీతో ఏం చెప్పారు ఇప్పటి వరకు? ఎక్కడికి తరలించే అవకాశం ఉంది? అసలు పోలీసులు ఏమంటున్నారు?
ఇవాళ శాసన సభ్యులకే రక్షణ లేకుండా పోయింది, హైదరాబాద్ ప్రజలకు రక్షణ లేకుండా పోయింది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం ఈ కేసును సుమోటో టేకప్ చేయాలి. National Human Rights Commission suo motu ఈ కేసును టేకప్ చేయాలి. ఈ మేము అవసరమైతే హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా వెళ్తాం, సిబిఐ విచారణ కూడా డిమాండ్ చేస్తాం. న్యాయం జరిగేదాకా మేము పోరాటం చేస్తాం. ఈ న్యాయం మా కోసం కాదు, హైదరాబాద్ కోసం, తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల హక్కులు కాపాడడం కోసం. దీన్ని ఈ రకంగా వదిలేస్తే రేపు ఏం జరుగుతుంది? ఇది గాంధీ గారు చేసినటువంటి దాడి కాదు, రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడి. రేవంత్ రెడ్డే ఆయన కనుసన్నల్లో దాడి చేయించిండు. అందుకే పోలీసులు ఇవాళ కౌశిక్ రెడ్డినేమో హౌస్ అరెస్ట్ చేశారు, గాంధీ గారినేమో ఎస్కాట్ ఇచ్చి, పైలట్ ఇచ్చి కౌశిక్ రెడ్డి ఇంటికి తీసుకొచ్చి దగ్గరుండి దాడి చేయించారు. ఇదా ప్రజాస్వామ్యం? ఇదా న్యాయం?
సార్, అరెస్టు వ్యవహారానికి సంబంధించి పోలీసులు మీరు ప్రశ్నించారా? వారు ఏం చెప్తున్నారు?
రైట్, కాల్ కట్ అయింది. ప్రస్తుతం బీఆర్ఎస్ నేతలందరినీ కూడా ఎస్కాట్ వాహనాల్లో తరలిస్తున్నారు. అక్కడి నుంచి అరెస్ట్ చేసి కొద్దిసేపటి క్రితం వరకు కూడా రెండు గంటల పాటు సైబరాబాద్ సిపి ఆఫీస్ దగ్గర ధర్నా చేపట్టారు, నినాదాలు చేశారు బీఆర్ఎస్ నేతలు. ఎంత వారిని సమన్వయం చేద్దామని ప్రయత్నించినా కూడా, సర్ది చెప్దామని ప్రయత్నించినా సరే అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో మొత్తం బీఆర్ఎస్ నేతలందరినీ కూడా హరీష్ రావుతో సహా అందరినీ కూడా అరెస్టు చేసి అక్కడి నుంచి తరలిస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. వారికి అరెస్టుకు సంబంధించి ఎటువంటి సమాచారం లేదు, ఎక్కడికి తీసుకెళ్తున్నారో కూడా వారికి తెలియదంటూ కూడా హరీష్ రావు కొన్ని వ్యాఖ్యలు చేశారు మనతో మాట్లాడుతున్నప్పుడు. ఇది అప్రజాస్వామికం అంటూ కూడా ఆయన మండిపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. గతంలో తమ పాలనలో అంటే బీఆర్ఎస్ పాలన టైంలో ఏ ప్రతిపక్ష నేతని కూడా మేము ఈ రకంగా ఇబ్బంది పెట్టలేదు. అలాంటిది ఈరోజు కౌశిక్ రెడ్డి ఇంటి మీద డైరెక్ట్ గా వారి కుటుంబ సభ్యుల మీద దాడికి ప్రయత్నించడం అనేది ప్రజాస్వామ్యంలో హర్షణీయదగింది కాదు, ఖచ్చితంగా ఇది అప్రజాస్వామికం అంటూ కూడా ఆయన మండిపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.